ఈరోజు ఘోష్ హాస్పిటల్ దగ్గర ఉన్నటువంటి శ్రీ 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 పైడితల్లి అమ్మవారికి శాకంబరీదేవి అవతారం జరిగింది. శ్రావణ మాసం సందర్భంగా మొదటి శుక్రవారం నాడు శాకంబరీదేవి, రెండవ శుక్రవారం నాడు మహాలక్ష్మి, మూడవ శుక్రవారం నాడు మహాసరస్వతి, నాలుగవ శుక్రవారం నాడు మహాదుర్గగా అలంకరణ చేయడం జరుగుతుంది. కావున భక్తులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదములు స్వీకరించి ధన్యత పొందగలరని ఆశిస్తున్నాం. ముఖ్యంగా ఈ దేవాలయంలో ఎవరు అర్చన చేసినప్పటికీ, ఎవరు ఏ దండం పెట్టుకున్నప్పటికీ కూడా, ఏ కోరిక కోరినప్పటికీ కూడా తొందరలోనే ఆ కోరికలన్నీ కూడా తీరుతాయి. కాబట్టి మన అనుకున్న పనులన్నీ కూడా తొందరగా కావాలి అంటే ఈ పైడితల్లి అమ్మవారికి వచ్చి, ఈ అమ్మవారి దగ్గరికి వచ్చి అమ్మవారిని తీర్థప్రసాదములు స్వీకరించి ధన్యత చెందగలరని ఆశిస్తున్నాం. శ్రీ గురుభ్యో నమః. జై పైడితల్లమ్మ, జై పైడితల్లమ్మ, జై పైడితల్లమ్మ.